స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్స్ యూనియన్ జెండా ఆవిష్కరణకి మమ్మల్ని ఆహ్వానించిన అధ్యక్షుడు అమిరాజ్ గారికి, హరి గారికి, సతీష్ గారికి, వారి కార్యవర్గం అందరికీ ప్రత్యేక స్వాతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కానీ ఒకటే, మనకి ఈరోజు ఆగస్టు పదిహేను స్వతంత్ర దినోత్సవం అంటే చాలా హ్యాపీగా ఉండాలి. కానీ మన కార్మికుల్లో పైకి నవ్వుతా లోపల బాధపడతా మనం ఉన్నాము. ఎందుకంటే మీకు బాగా తెలుసు, ఈరోజు పన్నెండవ రోజు మన కార్మికులు మన షూటింగ్లు బంద్ చేసి, కానీ మన షూటింగ్లు ఎక్కడ కూడా వారికి ఎప్పటికప్పుడు ఇంటిమేషన్ ఇచ్చుకుంటా మనకి ఏదైతే వేతనాలు పెంచిస్తారో వారికి చేసుకుంటా వెళ్తూ ఉన్నాం. కానీ వారిలో మన మీద ఎటువంటి కనికరము లేదు. కానీ మనల్ని కొన్ని కండిషన్లు పెట్టి మానసికంగా శారీరకంగా వాళ్ళు ఒత్తిడికి గురి చేస్తున్నారు. ఆ కండిషన్లు ఎందుకంటే మీకే బాగా తెలుసు, ఎందుకంటే సినిమాకి ముందు ముందు నిలబడేది మీరు. ఆ రాత్రి రేపు రేపు షూటింగ్ అంటే ఈ రోజు రాత్రి నుంచి షెడ్యూల్ చేసేది, ఎలా ముందుకెళ్ళాలని ఆ ప్రణాళిక తయారు చేసేది మీరు. కానీ వారు ఏంటంటే ఇప్పటిదాకా మనం six to six call sheet ఉంటే దాన్ని నైన్ టు నైన్ చేయాలంటున్నారు. మేము ఎవరినైనా పెట్టి చేసుకుంటామంటున్నారు, అది మా ఇష్టం అంటున్నారు, ఇక మాకు పర్సంటేజ్ వద్దంటున్నారు. అన్ని విధాలుగా కూడా సరే అయినా సరే మీరు చెప్పిన కండిషన్లు అన్నీ ఒప్పుకుంటాం, మాకు ఎంత పర్సంటేజ్ పెంచుతారో చెప్పండి అంటే అది చెప్పలేకపోతున్నారు. కానీ మన తప్పేమో మళ్ళీ మన మీద అంటున్నారు. వారు ఎటువంటి మన కండిషన్లన్నీ, ఎందుకంటే ఫార్టీ ఇయర్స్ నుంచి లేని కండిషన్ కొత్తగా సడన్గా మన కార్మికుడికి అలవాటు చేయాలంటే వారు ఏ వారు ఏదైనా వేతనం పెంచితే మన వాళ్ళకి కన్విన్స్ చేయొచ్చు. కానీ ఏమి పెంచకుండా మీరు ఒప్పుకోవాలంటే ఎలా ఒప్పుకుంటారు అనేది మనం ఈరోజు మేనేజ్ మేనేజ్ ద్వారా మేము వాళ్ళకి తెలియజేస్తున్నాం. కాబట్టి దయచేసి మీరు కూడా, ఎందుకంటే ఎక్కువ లొకేషన్లో ఉంటారు, వాళ్ళతో మమేకం ఉంటారు కాబట్టి మన కష్టాన్ని కొంచెం వాళ్ళకి వాళ్ళకి బాగా వినిపించాలని, అతి త్వరలో సమస్య పరిష్కారం అయ్యే విధంగా మేమైతే ఎప్పుడు ముందున్నాం, మేము సమస్య పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తున్నాం. కానీ వారు దాన్ని జటిలం చేస్తున్నారు. కాబట్టి మీ ద్వారా ఈ సమస్య పరిష్కారం కావడానికి మీరు మెయిన్ భూమిక పోషించాలని చెప్పేసి మేము ఈ రోజు కోరుతున్నాం. Thank you.
అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. సినిమా ఇండస్ట్రీలో ఫస్ట్ టైం ఏమో అనుకుంటా నేను అనుకుంటా ఫిఫ్టీన్త్ ఆగస్ట్ రోజు మనకి స్వాతంత్రం వచ్చిన రోజు, కానీ మనం ఈ రోజు మనం పని లేకుండా ఉన్నాం అనేది ఇది ఫస్ట్ టైం అనుకుంటా నా అందాజా, నా గెస్ నిజమో కాదో మీరు ఆలోచించండి. ఫస్ట్ టైం మనము ఈ ఇండిపెండెన్స్ టైంలో మనం స్ట్రైక్లో ఉన్నట్టు అనిపిస్తున్నట్టు అనిపిస్తుంది. Eight years eight years eight years కింద eight years okay. First cinema start అవ్వాలన్నా ఎండ్ అవ్వాలన్నా మేనేజర్సే ఫస్ట్. మొదట నిద్ర లేచేది కూడా మేనేజర్ మేనేజరే. డ్రైవర్కి ఫోన్ చేయాలన్నా ఫస్ట్ ముందు మేనేజర్కి ఫోన్ చేసి లేచి ఫ్రెష్ అప్ అయి డ్రైవర్కి ఫోన్ చేస్తాడు. సెకండ్ డ్రైవర్, ఎండ్ మళ్ళా మేనేజరే. మేనేజర్ కష్టం ఎట్లుంటుందంటే మేమే అనుకుంటాం ఒకసారి నిద్ర ఉంటుందో ఉండదో, పాపం వాళ్ళకి డేట్లని అదని ఇదని ఏదైనా డిస్టర్బ్ అయితే వాళ్ళకి పెద్ద డిస్టర్బెన్సే మీకు మీ జాబ్ అనేది. కానీ మీరందరు గ్రేట్ జాబ్, మీ మేనేజర్స్ అంటేనే గ్రేట్ జాబ్. మీరందరినీ అందరికీ ఓపికగా, ఎవరైనా ఏమనంటే కూడా ఓపికగా సమాధానం చెప్తారు. కాబట్టి ఇప్పుడు ఈ ఇరవై నాలుగు యూనియన్లది మనది ఒక డిస్టర్బెన్స్ నడుస్తూ ఉన్నది, అది త్వరలోనే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. అనిల్ అన్న చెప్పినట్టు మేమంతా పోరాడుతున్నాం, అదంతా మంచి జరుగుతుందని ఆశిద్దాం. నెక్స్ట్ ఫిఫ్టీన్త్ ఆగస్ట్కి మనం ఇంకా గ్రాండ్గా చేసుకుందాం అనేది ఆలోచన మనం. Okay, thank you.
అందరికీ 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 నమస్కారం అండి. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి అనిల్ గారు చెప్పినట్టు, అలెక్స్ గారు చెప్పినట్టు, అట్లాగే మిగతా కార్మిక సంఘాల నాయకులు కూడా ఇక్కడికి వచ్చారు. వారందరూ మన యూనియన్కి వచ్చి మన జెండా పండుగ ఆవిష్కరణకి అందరూ రావడం చాలా స్వాగతించ స్వాగతించదగిన విషయం. చాలా సంతోషం అండి. మరి మనం ఎవరైతే ఉన్నామో, ఈ మేనేజర్స్ అనే ఎగ్జిక్యూటివ్స్ అనే వారు ఎవరైతే ఉన్నారో, ప్రొడ్యూసర్స్కి మిగతా కార్మికులకి మధ్య వారధిగా ఉన్నారో వారందరూ కూడా ఏ పనికైనా ముందుకు వస్తారు, ముందే ఉంటారు. కాబట్టి ఈ సందర్భంగా వారందరికీ తెలియజేసేది ఏంటంటే, మేము సమన్వయం పాటించి మా సపోర్టు, మీ సపోర్ట్తో మేమంతా ముందుకెళ్ళాలని, మీరు అందరూ కూడా మా వెనకాల సపోర్ట్ ఇవ్వాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాం. అందరికీ వచ్చిన వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇంకొక మాట చెప్పాలి మీకు, ఓన్లీ మేనేజర్స్ యూనియన్ వారికి. ఎందుకంటే మీకు పైకి కనపడే కొందరు మేనేజర్లే చాలా హ్యాపీగా ఉంటారే కానీ లోపల చాలా మంది మేనేజర్లకి శాలరీస్ కూడా లేవు అని చెప్పేసి మేము మేము చాలా వింటున్నాం. ఇప్పుడు మీ నాయకులందరూ కూడా ఫెడరేషన్లో చెప్పడం జరిగింది. దాని మీద కూడా కంపల్సరీ పోరాడుతున్నాం. మీకు ఒక కంపల్సరీగా చిన్న మేనేజర్, అసిస్టెంట్ మేనేజర్ కూడా శాలరీ అనేది కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే ఏదో ఐదు వేలు పదివేలు ఇస్తున్నారు కూడా తెలిసింది. అట్లా కాకుండా కంపల్సరీ గౌరవ వేతనం మేనేజర్ అనే వాళ్ళు ఎట్లా కష్టపడతారో తెలుసు కాబట్టి ఆ గౌరవ వేతనం అనేది సమానంగా దక్కేటట్టుగా మీ ఫెడరేషన్లో మీ నాయకులు కూడా చెప్పారు. అది కంపల్సరీగా ఈసారి మీకు ఒక అగ్రిమెంట్ రూపంలో వచ్చే విధంగానే మేము ప్రయత్నం చేస్తున్నాం. దానికి మీ సహకారం కావాలని చెప్పి కోరుతున్నాం. Thank you.
Thank you sir, thank you.